నా పేరు నవీన్ వయసు ముప్పై ఎనిమిది ప్రశ్న తండ్రి కుమార పరిశుద్ధాత్మ వీరు ముగ్గురు విడిగా విడివిడిగా ఉన్నారు అలాగే ముగ్గురు విడివిడిగా ఉన్న దేవుళ్ళు అయితే ఇషా తొమ్మిది ఆరులో శిశువు పుట్టెను శిశువు ఎవరు మన కుమారుడు ఎవరు ఆయన భుజం మీద రాజ్యభారం ఉండిన ఆయన ఎవరు ఆశ్చర్యకరుడు ఆలోచనకుడు బలవంతుడైన దేవుడు ఎవరు నిత్యాడుగు తండ్రి సమాధానకర్తగా అధిపతి అని అతనికి పేరు పెట్టబడు తండ్రి ఎవరు ఇలాంటి ప్రవచనమే క్రీస్తు ప్రభువు గారికి సంబంధించి యహోవాను నేను మనుషుల కొరకు మరణించాడని వస్తాను అన్నట్టుగా అర్థం వచ్చే వచనం ఏషియాలోనే లేక కీర్తనలోనో ఇర్మియాలోనో మొత్తానికి పాతల బంధంలోనే ఉంటుంది బ్రదర్ ఇలా ఎవిడెన్స్ లేకుండా అడుగుతున్నానని ఏమీ అనుకోవద్దు బ్రదర్ మీకు ఆ వచనం ఐడియా వస్తుందని అడుగుతున్నాను ఈ రెండు అధ్యాయాలలో వచనాలు యహోవాయే క్రీస్తు ప్రభువు అని అర్థంతో చెప్పబడి ఉన్నాయి దీనిని గురించి చెప్పగలరు ఆశిస్తున్నాము

హైదరాబాద్లో మాట్లాడను తండ్రి కుమార పరిశుద్ధాత్మ వీళ్ళు ముగ్గురు కూర్చి వివరణ ఆ పాట ఇంకా ఎడిట్ చేసి వీళ్ళు పెట్టలేదు మా టెక్నీషియన్స్ ఇంకా ప్రార్థన ఎవరికి చేయాలి తండ్రి కుమార పరిశుద్ధాత్మ ఆమోలు లేదంటే బాప్తీసం ఏ నామోలు అని అనేది నేను చెప్పాను అక్కడ ముగ్గురు కూర్చిన వివరణ కూడా నేను ఇచ్చాను అంటే అంటేనా ఇక్కడ పేర్లు పెట్టబడ్డాయి ఏసుక్రీస్తు వారికి ఏందా నువ్వు చెప్పావు ఏషా తొమ్మిది ఆరులో అవన్నీ కూడా ఒకరి పేర్లే తండ్రి అనే పేరు ఆయనకు ఉంది నిత్యడుగు తండ్రి అనే పేరు ఉంది ఆలోచనకర్త అనే పేరు సమాధాన అధిపతి ఇవన్నీ యేసుప్రభువుకు ఉన్న అడిషనల్ నేమ్స్ అంటారు దాన్ని అంటే అదనంగా ఆయనకున్న పేర్లు ఏమండి చాలామందికి మూడు నాలుగు ఐదు పేర్లు కూడా ఉంటాయండి ఇప్పుడు ఒక పేరుతో ఉన్నవాళ్ళు కొద్దిమంది చాలామందికి రెండేసి మూడేసి పేర్లు ఉంటాయి ఏమంటే ఇప్పుడు ఎలాగైతే రెండు మూడు సిమ్లు ఫోన్లు మెయింటైన్ చేస్తున్నారో అలా మనుషులందరికీ కూడా చాలా రకాలైన పేర్లు ఉన్నాయి ఏసుప్రభుకు అబ్బో చాలా పేర్లు ఉన్నాయి ఏమండి ఆ పేర్లన్నీ కూడా చెప్పబడుతున్నాయి అంతే కానీ ఇక్కడ చెప్పింది ఇహోవా లేదంటే తండ్రి అయిన దేవుడు ఆయన కర కుమారుడైన ఏసుక్రీస్తు వారు ఒక్కటే అనే పదం మాత్రం ఎక్కడ లేదు నాన్న వాళ్ళు ముగ్గురు వేరు వేరు అని దానికి సంబంధించిన పాఠాలు సింహగర్జునులు ఉన్నాయి లేదంటే థియాలజీ బుక్స్లో ఉంటుంది నువ్వు చదువు ఎందుకంటే చాలా పెద్ద సబ్జెక్ట్ అది ముగ్గురు వేరు వేరు తండ్రి వేరు కుమారుడు వేరు పరిశుద్ధాత్ముడు వేరు వీరు ముగ్గురు ముగ్గురు వ్యక్తులుగా మూడు శక్తులుగా విడివిడిగా ఉన్నారు అన్నది సత్యం అయితే ముగ్గురిని పదప్రయోగంలో నామాన్ని ఉచ్చారించేటప్పుడు అందుకే ఆ పాఠాన్ని నువ్వను హైదరాబాద్లో నేను మాట్లాడిన మరి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములు ఏసునామా తండ్రి కుమార పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మనామాన్ని యూట్యూబ్లో ఉంటుంది అది చూడండి అది నువ్వు వింటే ఎందుకు ఆ పేర్లతో ఏసుక్రీస్తు వారిని పిలిచారు ఈ పేర్లని తండ్రికున్న పేర్లు యేసుక్రీస్తు వారికి ఎందుకున్నాయి ఏమంటే ఇప్పుడు గాంధీ అనగానే స్వాతంత్రం తెచ్చిన గాంధీ అని అందరూ ఎలా అనుకుంటాం చాలామంది గాంధీలు ఉన్నారు చాలామంది నెహ్రూలు ఉన్నారు ఏమంటే చాలామంది అప్పారావులు ఉన్నారు చాలామంది సుబ్బారావులు ఉన్నారు అయితే సుబ్బారా అనగానే అందరు సుబ్బారావులు కలిపిస్తే ఎలా ఏ సుబ్బారావు చూడాలి ఏనా కనుక ఇక్కడ మాత్రం చాలా పేర్లు ఒక్కడికే ఉన్నాయి చాలా పేర్లు ఒక్కడికే ఉన్నాయి ఎవరైనా యేసుక్రీస్తువారు అంటే ఆ పేర్లు అనగానే అక్కడ అర్థం ఏంటంటే ఆయన చేసే పనులే ఆయన క్రియలు నాన్న తన ప్రజలను వారి పాపముల నుంచి ఆయనే రక్షించును అని ఇంత పెద్ద అర్థం రావడానికి ఒక పేరు పెట్టాడు ఏంట పేరు ఇమ్మానుయేలు అవునా ఇమ్మానుయేలు అనే పేరుకి అర్థం ఏంటి తన ప్రజలను వారి పాపముల నుంచి ఆయనే రక్షిస్తాడు కనుక ఇమ్మానుయేలు అనే పేరుకి అర్థం అంటే క్రియలలో ఆయన చేసే ప్రతి పని ఒక పేరుతో సమానమే ఏనా కాబట్టి అలా యేసుప్రభు చేసిన ప్రతి చర్యకు ఆయన ఒక పేరుతో సంబోధించవచ్చు సమాధానకర్త అంటే ఏంటి సమాధానానికి అధిపతి అంటే ఏంటి నిజంగా ఆయన వల్లనే సమాధానం దక్కుతుంది ఆయన వల్లనే శాంతి అనేది లభిస్తుంది అని చెప్పడానికి ఆ మాట అయితే యేసుప్రభు ఒక్కడే స సమాధానపరుడా తండ్రికి సమాధానపరిచే గుణం లేదా పరిశుద్ధాత్మ దేవుడికి సమాధానపరిచే గుణం లేదంటే ముగ్గురు ఇటువంటి గుణాలు కలిగిన వారే ముగ్గురు ఇటువంటి గుణాలు కలిగిన వారి కాకపోతే వాళ్ళు యేసుప్రభువు వారిని గురించి ఎక్కువ ప్రస్తావించబడింది కాబట్టి ఈ పేర్లన్నీ కూడా ఆయనకి తండ్రే పెట్టుకున్నట్లుగా కనబడుతుంది విశాగ్రంథం తొమ్మిది ఆరులో నువ్వు రాసిన మాట ప్రకారంగా ఆయన మనకు శిశువు పుట్టాడు ఆయన ఒక కార్యక్రమాలన్నీ చేస్తాడు కనుక ఈ పేర్లన్నీ ఆయనకున్నాయి ఈ పేర్లన్నిటికీ ఆయన అర్హుడు అని చెప్పడానికి మాత్రమే ఆ పదప్రయోగాలన్నీ జరిగేగా అన్నాన తండ్రి కుమారుడు ఒక్కడే మాత్రం దయచేసి కాదు తండ్రి కుమారుడు ఒక్కడ మాత్రం కాదు తండ్రి వేరు తండ్రి కనగా వచ్చిన కుమారుడు వేరు మరి యహోవాకు మార్గం సిద్ధపరచడే అని అన్నదే క్లుప్తంగా చెప్తున్నాను యేసుక్రీస్తు వారు ఆయనకి యహోవా అన్న పేరు కూడా ఉంది అందుకే నేను నా పాఠం వినమన్నాను యహోవా అన్న పేరు యేసుక్రీస్తు వారికి ఉంది ఏమండి ఇప్పుడు నాకున్న నా తండ్రి పేరు నేను పెట్టుకుంటే తప్ప తప్పేం కాదే ఆ తండ్రి పేరు నాకు ఉంది ఆ తండ్రి పేరిటే నేను ఏదైనా చేస్తాను అలాగే నా కొడుకు పేరు కూడా నా తండ్రి పేరే ఉంది వాడికి కూడా కనుక ఒక పేరు తండ్రి పేరు వంశ పారంపర్యంగా పిల్లలకు రావడం అనేది పెట్టుకోవడం అనేది తప్పుగా నెహ్రూ ఉన్నారండి ఇప్పుడు అంతవరకు ఎందుకంటే గాంధీ ఉందండి అవునా ఇందిరా గాంధీ ఆడుకు పుట్టిన పిల్లలు ఇందిరాగాంధీకి పుట్టిన పిల్లలు ఎవరు సంజయ్ గాంధీ రాజీవ్ గాంధీ ఏమండి ఆలు గాంధీలే ఏమండి తర్వాత రాజీవ్ గాంధీ గారికి పిల్లలు పుట్టారు వాళ్ళు అందులో ప్రియాంక గాంధీ రాహుల్ గాంధీ ఏమండి సంజయ్ గాంధీ గారి భార్య మేనకా గాంధీ వీళ్ళందరిలోనే గాంధీలే కనబడతాను ఇదేంటంటే అందరిలో నీ పేర్లే గాంధీస్ ఫ్యామిలీ అంటారు అంటే కనుక దేవుళ్ళ వంశం ఆ దేవుళ్ళ వంశంలో యుహోవా అన్న ఆ వంశంలో అందరూ యుహోవాలే యుహోవాళ్ళు అందరూ ఉన్నారు కాబట్టి యోహో ఎందుకు ఒరిజినల్ యుహోవా ఎవరు బైబుల్ రానట్టు కన్ఫ్యూజ్ అయిపోతాడు భావం తెలిసిన వాడు ఈయన తండ్రి అయిన యుహోవా ఈయన కుమారుడైన యుహోవా ఈయన పరిశుద్ధాత్మదేవుడు అయిన యుహోవా అనొచ్చు ఎందుకంటే ఒకే ఫ్యామిలీ కదా ఆ తండ్రి ఇంటి పేరు అందరికీ చెల్లుతుంది ఎందుకంటే మనం మన పే మన పేరు అడి చెప్ప మనకి పేరు ఉందా లేదా యహో పేరు మనకు లేదా పుట్టుకుతోనే భయభర్త వచ్చేసిందండి మనకి యహో పేరు మనకెందుకు లేదా ఆయన ఇంటి వాళ్ళు మనం యహో గర్భాన్ని పుట్టిన వాళ్ళం ఆ ఇంటి పేరు మనకు లేదా నా ఇంటి పేరు యహోవా అండి కాదని మీరు ఎవరైనా అంటారా అనలేరు ఒకళ్ళు కాదంటేనే నేను పుట్టలేదని మీరు ఒప్పుకున్నట్టే కాబట్టి నేను ఆయనకు పుట్టాను కాబట్టి ఆయన పేరు నాకు ఉంది యేసు ప్రభువు కూడా అదే అంటున్నాడు మా అరణ్యంలో మార్గం సిద్ధపరచండి యుహోవాక మార్గం సిద్ధపరచినట్టు అక్కడ వచ్చింది యుహోవా కాదు నాన్న యేసుక్రీస్తు వారే వచ్చారు కానీ యుహోవాకు మార్గం అని ఎందుకు అన్నాడు ఆయన పేరు యుహో కాబట్టి పేరు యుహోవా వచ్చింది యుహో కాదు యేసుక్రీస్తువారే యుహోవా పేరు పెట్టుకొని వచ్చారు కాబట్టి అక్కడ ఆ మాట రాయబడింది అందుకే నువ్వు ఆ ప్రసంగం వింటే క్లారిటీగా నీకు ఉంటుంది ఓకే నాన్న